నమస్తే, 99 TV education కార్యక్రమానికి స్వాగతం. నేను బ్రహ్మనాయుడు. మనతో ఉన్నారు IRSC officer doctor Satish గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే సతీష్ గారు.
నమస్తే అండి.
సార్, ఈరోజు మన ఎడ్యుకేషన్ కార్యక్రమంలో మెయిన్ టాపిక్ అసలు చదివినటువంటి చదువుని పిల్లలు గుర్తుపెట్టుకోవటం ఎలా. ప్రత్యేకంగా చెప్పాలంటే 10th class నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ, సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, వీళ్ళు చదివిన దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళేంత వరకు క్వశ్చన్ పేపర్ చూసి ఆన్సర్ షీట్ మీద రాసేంత వరకు వాళ్ళ బ్రెయిన్లో ఎలా ఉండాలి సార్?
మీరు చదువుకున్నప్పుడు ఏం చేశారు చెప్పండి ఫస్ట్.
మేము చదువుకున్నప్పుడు మా 10th క్లాస్లో మామూలుగా రెగ్యులర్గా పాఠాలు చదివాను.
ఎయిత్, నైన్త్, 10th సరే ఏదో టైము.
ఎగ్జామ్స్ వస్తే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ముందు, very very important questions, very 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 important questions, అట్లా ప్రియారిటీ బేస్ ఉండేది సార్.
మూడు వీలా? మూడు వీలా?
సో ప్రియారిటీ బేస్ ఉండేది. ఆ ప్రయారిటీ బేస్ మీద ముందు బాగా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఈ ఖచ్చితంగా ఇందులో ఖచ్చితంగా వస్తాయని కొన్ని ఉంటాయి ఫిక్స్డ్ ఫార్ములాస్, అవి చదువుకున్నాను. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, తర్వాత ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇవన్నీ ఈ మూడు సెక్టార్స్ క్వశ్చన్స్ అయిపోతే రిమైనింగ్ మేము నార్మల్ చదువుకునే వాళ్ళం.
ఓకే, అర్థమైందండి. యాక్చువల్గానండి అఫ్కోర్స్ మీరు అటు 10th లేకపోతే 11th 12th లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఓవరాల్గా మాట్లాడదాం. It's not that specific అని కాకుండా ఎప్పుడునండి చదివింది గుర్తుపెట్టుకోవాలనుకోవడమే తప్పు ఫండమెంటల్గా. అసలు చదివింది మీరు గుర్తుపెట్టుకుందాం అని అనుకోకూడదండి. అనుకున్నప్పుడే మీకు ప్రెజర్ వస్తుంది. దాన్ని అండర్స్టాండ్ చేసుకుందాం, దాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు అండర్స్టాండ్ అన్న పదం బరువైన పదం అండి, మేబీ దాన్ని చాలామంది యాక్సెప్ట్ చేయరు కదా. తెలుసుకుందాం, ఈ పదం బాగుంది కదా పోనీ సరళంగా మీకు తెలుసుకునే ప్రయత్నం మనిషి చేస్తే ఆ తెలుసుకోవడం అన్న పదంలో ఇంకో పదాన్ని బయటికి లాగితే క్యూరియాసిటీ.
అవును
ఇప్పుడు మనం ఒకటి మాట్లాడుతాం, చేస్తూ ఉంటాం, సినిమాలు చూస్తూ ఉంటాం, నెక్స్ట్ సీన్ ఏమొస్తుంది క్యూరియాసిటీగానే ఉంటారు కదా మీరు, క్యూరియస్గానే ఉంటారు కదా.
అవును, ఖచ్చితంగా.
సో ఎడ్యుకేషన్ అంటేనే curiosity. Education is nothing but in single word curiosity. అంటే క్యూరియాసిటీతో మీరు ఆ కుతూహలతో ఎప్పుడైతే మీకు ఒక మనిషి ఉన్నాడో ఫస్ట్ ఆఫ్ ఆల్ అటు 50% సక్సెస్ అయిపోయినట్టేనండి. మీరు అనొచ్చు, ఆ క్యూరియాసిటీ నాకు ఎందుకు డెవలప్ అవుతలేదు సార్, నాకు మరి నాకు అవ్వాలి కదా మీరు చెప్పినట్టని. ఎందుకు అవ్వట్లేదంటే అది అర్థం కాకపోవడం వల్ల. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్స్ వస్తున్నాయి, క్వాంటమ్ కంప్యూటర్స్ వచ్చిన తర్వాత ప్రపంచం మొత్తం మారిపోతుంది అని ఇప్పుడు అందరూ అంటున్నారు. మీకు ఎప్పుడు క్యూరియాసిటీ వస్తుందో తెలుసా? అసలు క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏంటి, క్వాంటమ్ అంటే ఏంటి, క్యూబిట్స్ అంటే ఏంటి అన్నది ఫండమెంటల్గా సరళంగా కానీ నేను విడదీసి విడదీసి స్లోగా చక్కగా మీకు చెప్తూ ఉంటే నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అన్న ఒక క్యూరియాసిటీ మొదలవుతూ ఉంటుంది కదా.
అవును.
అవి విని అర్థం చేసుకుంటారు. మధ్యలో ఉన్న టర్మ్స్, టెక్నికల్ టర్మ్స్ వస్తూ ఉంటే టెక్నికల్ టర్మ్స్ మీరు గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయొద్దు, అసలు మీరు ట్రై చేయొద్దండి అసలు.
ఓకే.
ఇప్పుడు సోషల్ స్టడీస్ చదువుతున్నాడండి ఎవడో 10th class పిల్లడు, దాన్ని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయకండి అసలు.
ఫస్ట్ దాన్నే ఆ సీక్వెన్స్ని, ఆ ఫ్లోని, దాన్ని అర్థం చేసుకోవడానికి, అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేయండి, తెలుసుకోవడానికి. ఇప్పుడు న్యూటన్స్ లా అని కనిపెట్టాడు న్యూటన్స్ అన్న అతను. న్యూటన్స్ లా వచ్చిందండి 11th క్లాస్లోనే, 10వ తరగతి పిల్లలు నేర్చుకుంటున్నాడు. ఈ న్యూటన్స్ లా తెలుసుకునే ముందు న్యూటన్స్ లా ఎందుకు కనిపెట్టాడు, ఎక్కడ వాడతారో కనుక్కున్నప్పుడు అది ఇప్పుడు నేర్చుకోవాలండి. జాగ్రత్త అర్థం చేసుకోండి. న్యూటన్స్ లా అన్నది ఒక లా అంతే కదండి, ఫిజిక్స్లో మీరు చదివారు కదా.
అవును
ఈ లాని నేర్చుకోవడానికి ట్రై చేయకూడదు. ఈ లా అసలు ఎందుకు కనిపెట్టాడు, ఇది ఎక్కడ వాడతారు, ఈ రెండు వర్డ్స్ బాగా గుర్తుపెట్టుకోవాలండి మీరు. ఈ రెండు తెలిసిన తర్వాత అప్పుడు ఇది నేర్చుకుంటే వస్తుంది మీకు అది. ఎందుకని ఎందుకు కనిపెట్టారన్నది ఒక అసలు అది ఇంట్రెస్టింగ్ క్వశ్చనే కదండి అది.
అవును,
అసలు భూమి మీదకి ఎందుకు వచ్చింది అన్నది ఇంట్రెస్టింగ్ క్వశ్చనే కదా, మీరే చెప్పండి.
100% interesting question.
Yes, ఇది ఎక్కడెక్కడ వాడతారు అంటే ఇండస్ట్రీలో. ప్రాక్టికల్ వాడటం అంటే మీనింగ్ ఏంటి? ప్రాక్టికల్గా వాడటమే కదా, ప్రాక్టికల్గా వాడడమే అంతే కదండి. మనం డోర్ తీసి డోర్ వేసాం, అందులో ఏమైనా న్యూటన్ లా ఉందా?
అవును
కారు డోర్ తీసి వేసాం, స్టీరింగ్ తిప్పాం, టర్నింగ్ తిప్పాం, లేకపోతే ఇంకొకటి ఏదో ఉంది అంటే వీటిల్లో కూడా న్యూటన్స్లో ఇలా వాడతామని చెప్పి మీకు ఒక అరగంట చెప్పానండి నేను. అసలు ఎలా ఉంటుందో చెప్పండి, మీ మీ ఇంట్రెస్ట్ ఎలా ఉంటుందో చెప్పండి. అప్పుడు అయిపోయింది. అప్పుడు న్యూటన్స్ లా చెప్పాలండి. అసలు అప్పుడు దాకా లా చెప్పకూడదు అడిగి, అంటే జస్ట్ క్లూ చెప్పినట్టు కొంచెం చెప్తాం తప్ప. అప్పుడు ఆ డెరివేషన్ చెప్పాలి. బెర్నాలస్ థీరం ఉంది. ఆ బెర్నాలస్ థీరం చెప్పి టీచరు, బెర్నాలస్ అన్న అతను సైంటిస్ట్, పాస్కల్ అన్న అతను సైంటిస్ట్, న్యూటన్స్ లా అంటే న్యూటన్ అన్న సైంటిస్ట్ అంతే కదా, వాళ్ళ పేర్లే కదా ఇవన్నీ.
అవును.
వాళ్ళ గురించి కొంత స్టోరీ చెప్పాలండి. కాదండి, ఇప్పుడు లార్డ్ శివ, లార్డ్ వెంకటేశ్వర స్వామి అని చెప్పినప్పుడు మీకు భక్తి ఎప్పుడు వస్తుంది?
దేవుడి యొక్క గొప్పతనం తెలియాలి, మహత్యం తెలియాలి.
మొత్తం తెలియాలి కదా, తెలియాలి కదా, తెలియాలి కదా, తెలియాలి కదా.
అవును
తెలియకపోతే మీరు ఎలా కనెక్ట్ అవుతారు దేవుడికి?
అవును, ఆయన దగ్గరికి వెళ్తే కోరుకుని నెరవేరుతాయంట అనేటువంటి ఆయన మహత్యం తెలిస్తే ఫీలింగు, బాండింగ్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
అది ఏదో ఒక రకమైన ఒక బాండ్, మీరు బాండ్ అయితే మీరైతే క్రియేట్ చేయాలి కదా, భగవంతుడితో చేయాలి కదా, చేయాలి కదండి. మీరు ఆ బాండ్ని బిల్డ్ చేయడానికి దానికి బేసే, దాని హిస్టరీ, ఎక్కడ దీన్ని వాడతారు, ఈ రెండు రండి. ఫస్ట్ ఫండమెంటల్గా పాయింట్ నెంబర్ 1. ఈ రెండు అయిపోయిన తర్వాత అది నేర్చుకున్నప్పుడు ఆ స్టెప్స్ నేర్చుకుంటాడు కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ప్రాబ్లం చేయాలని ఏది చేయాలన్నా ప్రతి దానికి ఒక డెరివేషన్ ఉంటుంది. డెరివేషన్ అంటే ఫార్ములా ఎలా వచ్చింది. 11th class చదివే పిల్లోడు 10th F is equal to mg formula అండి. అసలు F is equal to mg formula force అంటే ఏంటో తెలియకుండా, మాస్ అంటే ఏంటో తెలియకుండా, గ్రావిటేషన్ అంటే ఏంటో తెలియకుండా, దానికి డైరెక్ట్లీ ప్రొపోర్షనల్ ఎలా వద్దో తెలియకుండా, అక్కడ కాన్స్టెంట్ ఎం అనేది ఒకటి వచ్చిందని తెలియకుండా, దీన్ని ఎక్కడ వాడతారో తెలియకుండా, ఇది లీనియర్ ఈక్వేషన్ అని తెలియకుండా, ఇది ఎందుకు అసలు ఈ భూమి మీదకి వచ్చింది, ఈ స్టోరీ మీకు తెలియలేదండి. దాన్ని ఎలా వాడతారండి అసలు?
మీరు నేర్చుకుంటే మీకు ఏమర్థమవుతుంది? అది చూడడానికి సింపుల్గానే ఉంది.
అవును.
ఫిజికల్ ఎంజీ ఏముందంటే పాస్కల్ అంటే చూడడానికి సింపుల్గానే ఉంది. ఓ ఈక్వల్గా ఫోర్సెస్ ఉంటాయి అన్నీ, ఓ డ్రాపు, ఏదో రెయిన్ డ్రాపు అది చెప్పొచ్చు, వాటర్ డ్రాప్ అని.
అవును.
అలా కాదండి. అందువల్ల ఏంటంటేనండి, ఇది అన్ఫార్చునేట్గా టీచర్ చెప్పట్లేదు కాబట్టి ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది ఇదివరకు దాకా. ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగి ప్రతి దానికి కూడా ఆన్సర్స్ అన్నీ మనకు ఆన్లైన్లో అవైలబుల్గా దొరుకుతున్నప్పుడు పేరెంట్స్ నేర్చుకుని ఎందుకు మీరు పేరెంట్స్ చెప్పలేకపోతున్నారు? పేరెంట్స్ ఎందుకు చెప్పరు? నేర్చుకుని చెప్పచ్చు కదా.
చెప్పాలి.
ఎప్పుడైతే మీకు ఇది వచ్చిందో ఇది గుర్తు పెట్టుకోవాలన్నటువంటి ప్రెజర్ మీకు పోతుంది. ఇది మీకు రెండో పాయింట్. థర్డ్ పాయింట్లోకి రండి. ఒకటి నేర్చుకున్నారు మీరు, నేర్చుకున్నప్పుడు మైండ్లోకి వెళ్ళింది, అర్థమైపోయింది, అయినా గుర్తుండట్లేదు. సార్ అర్థమైంది సార్, మీరు చెప్పింది నాకు బాగా క్లియర్గా అర్థమైంది సార్, నేను మొత్తం నేర్చుకున్నాను, నేను టీచర్ చెప్పాడు, నాకు అయింది, గుర్తుపోయింది. గుర్తు అంటే ఏంటి, ఆ టెర్మినాలజీ కానీ ఆ టెక్నికల్ టర్మ్స్ కానీ గుర్తు లేనప్పుడు ఎక్కువ సార్లు రివిజన్ చేస్తే గుర్తుంటుంది అన్న విషయం కామన్ సెన్స్ ఇది.
అవును.
కదండి. ఒక దారికి వెళ్ళారండి, ఏదో రోడ్డు మీద తీసుకెళ్లారు, 4 సార్లు వెళ్తే కానీ సరిగా సందులో గొంతులు తెలియకపోవచ్చు ఒక్కొక్కడు, అంతే కదండి.
అవును.
ఒక్కొక్కడు పడతాడు ఫస్ట్ టైంకి. అంటే ఏంటి, revision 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 re revision re revision re revision. Revision అన్న పదం జపం లాగా దాన్ని కానీ మీరు వాడినట్లయితే ఉంటుంది. మీరు అనొచ్చు, సార్ రివిజన్ చేసినట్టు బట్టి కొడతాం కదా, ఆ బట్టి కొట్టినప్పుడు ఏంటి ఉపయోగం?
అవును.
రివిజన్ చేయడం అంటే బట్టి కొట్టడం కాదు, ఆ పదాన్నే అండర్స్టాండ్ చేసుకుని గుర్తుపెట్టుకోవడం.
ఓకే, అర్థం చేసుకుని గుర్తుపెట్టుకోవడం, ప్యూర్గా తెలుగులో అర్థం చేసుకొని
అంతే కదండి. ఇప్పుడు కాదండి, ఒక మనిషి పేరు మీకు గుర్తుండాలండి. ఫస్ట్ టైం కలిశారు క్యాజువల్గా, మీకు గుర్తులేడు. సతీష్ గారు ఎడ్యుకేషన్ సంబంధించిన ఎక్స్పర్ట్ సతీష్ గారిని గుర్తుపెట్టుకోండి, గుర్తుంటుంది,
అవును.
గుర్తుంటుంది కదా. అంటే నేనేమంటానంటేనండి, ఒక టర్మ్కి కూడా ఒక స్టోరీ ఉంటుంది. అంటే ఆ టర్మ్ మీకు అర్థం కాకపోతే డిక్షనరీలో చూసుకోవడం కానీ, నెట్లోకి వెళ్ళి చూడడం కానీ, అవసరమైతే ఆ పదాన్ని 2-3, ఇప్పుడు ప్రెసిపిటేషన్ పదం గుర్తులేదండి, ఆ పదం మీనింగ్ తెలియాలి. అందువల్లే జనరల్గా పూర్వకాలం రోజుల్లో డిక్షనరీస్ ఉంటే ఆ పదాలను అర్థం చేసుకుని దాని ద్వారా ముందెళ్ళేవారు. ఈ పదాలు తెలియకపోవడం వల్ల సెంటెన్సుల్ని పారాగ్రాఫుల్ని బట్టి కొట్టడానికి ట్రై చేస్తున్నారు వీళ్ళు.
అవును.
నేనేమంటానంటేనండి, ఆ పదాలని వర్డ్స్ ఉంటాయి చూసారా, ఆ వర్డ్స్ని ఎప్పుడు కూడా అండర్స్టాండ్ చేసుకుని ముక్కలుగా చేసి గుర్తుపెట్టుకోవడం ఈజీ కదా. ఏమంటే మీనింగ్ తెలిసిన తర్వాత గుర్తుపెట్టుకోవడం ఈజీ, మీనింగ్ తెలియకుండా బట్టి కొట్టడం ఈజీ అంటే మీరే చెప్పండి, చదువుకున్నారు మీకు తెలియదు.
అవును. మీనింగ్ తెలుసుకొని గుర్తుపెట్టుకోవడం ఈజీ.
చాలా ఈజీ, ఆ పదం చాలా ఈజీగా గుర్తుంటుంది కదా, అంతే కదండి. సో అందువల్ల ఏంటంటేనండి, ఆ టెర్మినాలజీ చదివేటప్పుడు దయచేసి ఒకళ్ళకి 2 సార్లు మీరు ఏదైనా డిక్షనరీస్ కానీ లేకపోతే ఏదైనా నెట్లో కానీ చూసుకుని ఆ పదాల యొక్క మీనింగ్లు తెచ్చుకుని, పదం మీనింగ్ కూడా గుర్తులేసారు అన్నాడు ఎవడో, ఆ పదాన్ని ముక్కలు చేసి అప్పుడు మీనింగ్ తెలుసుకో, తప్పే ఉంది అందులో కాదండి.
అవును.
ఇంత పదం నీకు అర్థం కాలేదండి, ఇంగ్లీష్ పదమా లేకపోతే ఇంకోటి పదమా, ముక్కలు చేయి, ముక్కలు చేయి. ప్రతి వర్డ్ కూడా 2-3 వర్డ్స్ కలిపితే ఒక వర్డ్ అవుద్ది ఇంగ్లీష్లో,
అవును. ఖచ్చితంగా.
అంతే కదండి. ముక్కలు చేయాలి అంటే దీనికి వర్క్ చేయడానికి టైం పడుతుంది కదా. అంటే ఇది 20 సార్లు బట్టి కొట్టడం కంటే, గుర్తుపెట్టుకోవడం చచ్చిపోవడం కంటే ఇదే బెటర్ కదా. ఇనిషియల్గా నీకు అలవాటైనప్పుడు కొంచెం కొత్త అనిపించవచ్చు, ఇబ్బంది అనిపించవచ్చు, టైం పట్టచ్చు, టైం వేస్ట్ అవుతుందని అనిపించవచ్చు.
అవును.
బట్ ఒక్కసారి మీ బాడీకి దాన్ని అలవాటు చేసినట్లయితే ఆ ఇబ్బందికరమైన పరిస్థితి ఉండదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అనదర్ పాయింట్, ఈ చదివింది గుర్తుపెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవడంటే మధ్య మధ్యలో చాప్టర్లు చదవరాళ్ళు.
స్టోరీ అండి, మొత్తం నేర్చుకోవాలి కదా. అంటే ఫోటోసింథసిస్ ఎఫెక్ట్ అన్నానండి, సింపుల్.
అవును.
ఫోటోసింథసిస్ ఎఫెక్ట్ మొత్తాన్ని నేర్చుకోకుండా అందులో ఒక క్వశ్చన్ ఇంపార్టెంట్ అన్న చదువుతావేంటి? కనెక్షన్ దాని స్టోరీ. ఫోటోసింథసిస్ అంటే ఆక్సిజన్ ఏంటి, నైట్రోజన్ ఏంటి, మొత్తం ఇవన్నీ గ్యాసెస్ రిలీజ్ అవ్వడం ఏంటి, లేదా అబ్జార్బ్ అవ్వడం ఏంటి, మొత్తం ఒక రకమైనటువంటి అది.
అవును.
ఫోటోసింథసిస్ అన్నప్పుడు ఫోటో అన్న పదం దానికి ఎందుకు వచ్చింది, ఆ డౌట్ మీకు రావాలండి.
అవును.
అది లాజికల్ థింకింగ్ అంటారు దాన్ని. సింథసిస్ అన్న పదం ఏంటి,
దాని అర్థం ఏంటి?
ఈ రెండింటిని విడదీసి ఆ రెండింటిని కలిపితే ఆ పదం వచ్చింది కదా. ఈ పదానికి కాన్సెప్ట్కి లింక్ ఉందా లేదా?
అవును.
ఉందా లేదా? ఉంటుంది.
ఉంటుంది.
తెలియకుండా ఫోటోసింథసిస్ ఎఫెక్ట్ అని అదొక పదం కింద గుర్తుపెట్టేసుకుందాం ట్రై చేయకూడదు నువ్వు. ఫోటో వేరు, సింత్ వేరు, సిస్ వేరు.
అవును.
ఈ మూడింటికి మీనింగ్ మీకు తెలిస్తే ఓకే, దీనికి ఆ పేరు ఎందుకు పెట్టారు. అందువల్ల ప్రతిదీ నేర్చుకునేటప్పుడు దీనికి పేరు ఎందుకు పెట్టారో కూడా స్టోరీ ఉంటుంది,
అవును.
ఉంటుంది కదా. ఇది తెలుసుకోవడానికి ఇప్పుడు ఆన్లైన్లో బోల్డు దొరుకుతున్నాయి కాబట్టి అంటే చక్కగా. అన్ఫార్చునేట్గా అంటే ఈ వీడియో మనం చూసినటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి students కంటే టీచర్స్కి మీరు ఇది ఫార్వర్డ్ చేయాలి ఫస్ట్. ఎందుకంటేనంటే టీచర్స్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక టీచర్ ఎన్నో వేల మందికి పాఠం చెప్తాడు అతని లైఫ్లో, 30 ఏళ్ల లైఫ్లో, 30 ఏళ్ల లైఫ్లో వేల మందికి లక్షల మందికి చెప్తాడు. ఇప్పుడు నాకు చెప్పిన మాస్టర్ నాకు ఒక్కడికే చెప్పలేదు కదా, మీకు చెప్పిన మాస్టర్ కూడా నాకు తెలిసి వేల లక్షల మందికి చెప్పుంటాడు ఆయన.
అవును.
అంతే కదా, ఎన్నో సంవత్సరాల పాటు చెప్పుంటారు కదా.
అవును.
మీకు చెప్పిన సైన్స్ పంతులో లేకపోతే మ్యాథ్స్ పంతులో ఎవరో చెప్పుంటారు కదా వీళ్ళందరూ.
అవును.
అంటే టీచర్స్ చెప్పేటప్పుడు 1-2 సార్లు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఏ పదాన్ని మీరు మాట్లాడినా 11thలో కానివ్వండి, 12thలో కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, పదాన్ని వీలైనంత వరకు ముక్కలు చేసి దానికి మీనింగ్ అర్థమయ్యేలాగా చెప్పండి వాళ్ళకి. ఇది ఎక్కడ వాడతారో చెప్పండి, దాని స్టోరీ చెప్పండి, అప్లికేషన్ చెప్పండి, డెరివేషన్ చెప్పండి. వద్దన్న మీకు గుర్తుండడం కాదండి, దాన్ని అప్లై కూడా చేసేస్తారు. అసలు గుర్తుండాలని ఎందుకు ట్రై చేస్తారు? దాన్ని అప్లై చేస్తే ఇన్నోవేషన్స్ వచ్చినాయి కాదండి.
అవును.
ఎన్నో రకాలైనటువంటి థియరమ్స్ని, ఎన్నో కాన్సెప్ట్స్ని అప్లై చేయడం వల్లే ఇప్పుడు ఈ టెక్నాలజీ ముందుకు వచ్చింది.
అవునండి.
అంతే కదా. ఏ వచ్చినా, ఎంఎల్ వచ్చినా, ఇంకోటి వచ్చినా మీరు నేర్చుకున్నప్పుడే పిల్లలకి ముందు నుంచి కూడా ఇలాంటి అలవాట్లు మీరు చేయాలి.
ఖచ్చితంగా.
ఎందుకంటే కాన్సెప్ట్స్ అందుగురించేనండి. యాక్చువల్గా ఏంటంటే బేసిక్స్ అండ్ కాన్సెప్ట్స్ మీద ఎక్స్క్లూసివ్గా స్టార్టప్స్ కూడా లేవు అసలు. అవి చెప్పాలండి పిల్లలకి. అన్ఫార్చునేట్గా లేవు. మరి ఫ్యూచర్లో మనకు అవకాశం ఉంటే మన స్టూడియో ద్వారా ఏమైనా చెప్పడానికి ప్రయత్నం చేస్తే చెప్పాలి. ఇప్పుడు వెలాసిటీ స్పీడ్ ఉందండి. వెలాసిటీని స్పీడ్ని క్లియర్గా డిఫరెన్షియేట్ చేసి చెప్పకపోతే వాడు బట్టి కొడతాడు ఆ డెఫినేషన్ని.
అవును.
వెలాసిటీ ఆ డిస్టెన్స్ బై టైం అంటాడు, అడిగేం తెలుసు? డిస్ప్లేస్మెంట్కి డిస్టెన్స్కి డిఫరెన్స్ తెలియాలి కదా.
అవును.
ఇది చెప్పాలి. అంటే మీరు చెప్పకపోతే ఏంటి సార్ మాకు టీచర్ లేరు, మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం, మాకు చెప్పే టీచర్ లేదని మీరు అనొచ్చు. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేదు, ఇప్పుడు అంతా ఆన్లైన్లో దొరుకుతున్నాయి. అలా అని చెప్పి ఆన్లైన్ మొబైల్స్ ఇమ్మని నా ఉద్దేశం కాదు, కానీ బట్ తల్లిదండ్రులు కొంచెం చూసుకుంటూ అవసరమైతే ఆన్లైన్ సపోర్ట్ తీసుకుంటూ ఇలాంటివి సెల్ఫ్గా నేర్చుకుని ఇంట్రెస్టింగ్గా మనకు బిల్డ్ చేసినట్లయితే ఉంటుంది. ఇదేది లేదు, స్టిల్ ఇంకా గుర్తుండట్లేదు. కొన్ని కెమిస్ట్రీలో ఏం గుర్తుంటాయి సార్, అన్నీ మీరు చెప్తున్నారు బాగానే చెప్తున్నారు కదా, ఏదో బాగానే ఉంది కదా, ఏదో ఫిజిక్స్ అంటే బాగానే చెప్తున్నారు, బాగానే మీరు చెప్పిన లాజిక్ వర్కౌట్ అవుద్ది, నా కెమిస్ట్రీ వర్కౌట్ అవుద్ది, నేనేం చేయాలి?
అవును.
దానికి మార్గం ఏంటంటే మనకు ల్యాబొరేటరీస్ లేకపోవడం వల్ల ఈ దరిద్రం జరుగుతుంది మన ఇండియాలో. ఇప్పుడు మీరు బ్లీచింగ్ పౌడర్ అన్నారండి, అసలు మీకు బ్లీచింగ్ పౌడర్ అంటే ఏంటో తెలీదు.
ఏం రసాయన అది ఏంటి, అలా కాంపౌండ్ ఏంటి, దాని పరిస్థితి ఏంటి మీకు ఎవరు తెలుస్తుంది?
అవును.
తెలియదు కదా. నేనేమంటానంటే ఎక్స్పెరిమెంటల్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అంటే ప్రతిదీ కూడా ఇప్పుడు ఫోర్స్ ఉంది, ఫ్రిక్షన్ ఉంది, ఎక్స్పెరిమెంట్ ఉంటుందండి ఫిజిక్స్లో. తెలియదు, మీరు చేసే ఉంటారు, ఆ టైంలో ఉండే ఉంటాయి.
ఇంటర్మీడియట్లో మాకు ఎంపీసీ, ఇంజినీరింగ్‌లో కూడా.
ఈవెన్ ఇంజనీరింగ్లో కానీ ఇంకో చోట కానీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్ ఉండాలి కదా.
అవును.
ఈ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్ కానీ ల్యాబొరేటరీస్ కానీ ఎక్స్పెరిమెంట్స్ లేకపోవడం వల్ల వీడు విజువలైజ్ చేయలేకపోతున్నాడు. కాదండి, కెమిస్ట్రీలో ఎలా విజువలైజ్ చేస్తాడంటే పాపమాడు, ఇది ఇందులో వేస్తే ఇది కలిస్తే బ్లూ కలర్ వచ్చింది అన్నాడండి. ఏం తెలుసు మీకు? అంటే బ్లూ అన్నది బట్టి కొడుతున్నారు మీరు, మీరు చూడట్లేదు.
అవును.
దీన్ని దీంట్లో కలిపితే బ్లూ కలర్ వచ్చిందని చూశారనుకోండి, ఎంత ఈజీ అంటే ఇది మైండ్లోకి వెళ్ళటం.
అవును.
అంటే చూడడం లేదు, చెయ్యడం లేదు, వినడం ఒకటే ఉంది. వినడం లాస్ట్, అది వినడం లాస్ట్. ఈ లాస్ట్ పని చేయడం వల్ల దరిద్రం పట్టుకుంది మన సొసైటీకి. ఫస్ట్ చెయ్యాలి. 8th class అయినా, 9th అయినా, 10th అయినా, 11th అయినా, 12th అయినా, ఇంజనీరింగ్ అయినా చెయ్యాలి. ఇంజనీరింగ్లో ఒకటి నేర్చుకున్నారు మీరు, ప్రాజెక్ట్ చేయాలి కదా, ప్రాజెక్ట్ మీరు చేయాలి కదా, చేయాలి. ట్రాన్సిస్టర్ అన్నానండి, ఏం తెలుస్తుంది ట్రాన్సిస్టర్ అంటేనే? అది తెలియాలి కదండి,
హ్మ్.
అంతే కదా.
అవును.
సెమీ కండక్టర్ అన్నాను,
అవి చూపించాలి సార్ ప్రాక్టికల్‌గా డివైజెస్ చిన్న చిన్నవి అవి చూపించాలి.
చూసి చెయ్యాలి కూడా. దాని ఎక్స్పెరిమెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని నీట్గా చేయాలి.
అవును.
అది చేసి ప్రాసెస్లో వచ్చినటువంటి ఆ చేంజెస్ కానీ ఆ టెర్మినాలజీస్ కానీ గుర్తు ఎందుకు ఉండవు అంటున్నాను నేను. ల్యాబ్ చేస్తాను, యాక్సలరేషన్ ఉంది, లేకపోతే ఏదో ఇంకో ఫోర్స్ ఉంది, ఇంకోటి ఉంది అంటే చెయ్యడానికి ఎక్కువ లేదు. మాకు ల్యాబ్ లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు? నెక్స్ట్ క్వశ్చన్. మన జనాలు ఎందుకంటే యూట్యూబ్లో కింద ఏ కామెంట్ పెడతారు కాబట్టి నేను క్వశ్చన్ నేను వేసుకోవాల్సి వస్తుంది, ఆన్సర్ నేనే చెప్పాల్సి వస్తుంది.
అవును.
లేనప్పుడు ఏం కనీసం యూట్యూబ్లోనే చూడండి, కనీసం
హ్మ్.
ఏ ఎక్స్పెరిమెంట్ ఏం చేస్తారు ఏంటి. ఎక్స్పెరిమెంటల్ అనేది బుక్ కానీ ఎక్స్పెరిమెంటల్ చెప్పడం కానీ దరిద్రం ఏంటంటే స్కూల్స్లో మొత్తం తీసేశారు వాళ్ళు.
హ్మ్.
గవర్నమెంట్ ఇన్షూర్ చేయలేదు. అపార్ట్మెంట్లో స్కూల్ రన్ చేయమని, కాలేజీలు రన్ చేయమని బుద్ధి లేదో చెప్పడానికి వెళ్ళకే నాకు అర్థం కాదు. ఎట్లా రన్ చేస్తారండి? ల్యాబ్లు ఉన్నాయో చెక్ చేయకుండా పర్మిషన్ ఇస్తావా?
ఇవ్వం కాదు.
మరి ఎలా ఇస్తున్నారు? ఎలా తెలంగాణలో ఉన్న స్కూల్స్లో ల్యాబ్లు ఉన్నాయని మీరు అనుకుంటున్నారా? 8th 9th 10th?
Impossible, ఉండే పరిస్థితి లేదు.
మరి ఇది అవసరం అన్న విషయం గవర్నమెంట్కి తెలీదా?
మేము చదువుకునేటప్పుడు మాకు మామూలుగా హై స్కూల్స్‌లో ల్యాబ్స్ ఉన్నాయి సార్.
మేము ఉన్నప్పుడు ఉన్నాయండి. ఏమంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నాయండి.
గవర్నమెంట్ స్కూల్ ల్యాబ్స్ ఉన్నాయి సార్.
మరి ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్లో హైదరాబాద్లో లేవు.
అవును.
ఇప్పుడు దీనికి ఎవరు సమాధానం చెప్తాడు? అంటే పర్మిషన్ ఎందుకు ఇచ్చావు మరి నువ్వు?
హ్మ్.
ఇప్పుడు ఎవరు రేవంత్ రెడ్డి గారిని అడగాల? ఇప్పుడు ఏంటిది క్వశ్చన్ ఎవరు అడగాలి?
ఎవరైతే విద్యాశాఖ ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయన్ని అడగాలి.
మరి ఎవడు అడుగుతాడు?
హ్మ్. అంతే కదా!
ల్యాబొరేటరీస్ లేకుండా స్కూల్కి పర్మిషన్ ఇచ్చి జీవితాన్ని, పిల్లల యొక్క జీవితాన్ని నాశనం చేయడంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నది ఎవరో అని మీరు ఏమన్నా పోలింగ్ పెట్టాలేమో మరి. ల్యాబ్స్, ఎక్స్పెరిమెంట్స్ అయిపోయింది అంటే చేయడం. నెక్స్ట్ చూడడం. సరే మీ క్లాసులో ఎవడో చెప్పట్లేదు, సస్తున్నాడు, కనీసం కనీసం వేరే వాడు చూసిందో చేసిందన్న కనీసం చూపించండి రా బాబు, కనీసం మీకు దండం పెడతాం, చూపించండి, కనీసం ఏదో రూపంలో చూపించండి.
హ్మ్. వీడియోల రూపంలో వీడియో వాళ్ళ హ్మ్.
చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే ఒక గమ్ముని చూపించిన ఒక్కొక్కసారి దొరకకపోతే ఎక్స్ప్లెయిన్ చేయండి.
హ్మ్.
అవును.
కాదండి, ఇప్పుడు మీకు చాలా విషయాలండి మనకి సైన్స్ అండి, సైన్స్ అంటే బ్యూటిఫుల్ సబ్జెక్ట్ అది. ఎన్నో ఇన్నోవేషన్స్ అంతే కదండి, మోస్ట్ బ్యూటిఫుల్ సబ్జెక్టే కదా సైన్స్ అంటే.
అవును.
అంటే బయాలజీ లేదా ఫిజిక్స్, కెమిస్ట్రీ అని పక్కన పెట్టండి. ఆ సైన్స్ అర్థం అవ్వాలంటే మ్యాథమెటికల్ నాలెడ్జ్ ఉండాలి కాబట్టి బేసిక్ మ్యాథ్స్ నేర్చుకుంటాం మనం. బేసికల్గా maths is not a subject, science understand చేసుకోవడానికి మ్యాథ్స్ని వాడతాం అంతే మనం. అంటే ఇంజనీరింగ్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా అప్లికేషన్స్, ఈ science application engineering in long టర్మ్లో బేసిక్కే సైన్స్ is the world అండి. సైన్స్ అంటే అన్నీ ఉంటాయి, జియాలజీ ఉంటుంది, జియో ఫిజిక్స్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. దీన్ని అండర్స్టాండ్ చేసుకుని ముందుకెళ్ళడానికి మ్యాథ్స్ కావాలి, టూల్స్ అంటే దాన్ని క్యాలిక్యులేషన్ చేయడానికి, ఎక్స్పెరిమెంట్ చేయడానికి, దీనికి ఇది కలిపి ఇది వస్తుంది అంటే ప్లస్సే కదా, దీనికి చేతి ఇది వస్తుంది, ఇలా మ్యాథ్స్.
అవును.
ఇది మొత్తాన్ని సొసైటీకి ఉపయోగపడే విధంగా మనం ప్రాక్టికల్గా చేయడాన్ని ఇంజనీరింగ్ అంటున్నాం మనం,
అవును.
అంతే కదా. It's a practical application of the science is nothing but the engineering అండి, సింపుల్ టెర్మినాలజీ. ఇలా ఇవాల్వ్ అయ్యి ముందుకెళ్ళి పరిస్థితుల్లో ఈ పిల్లలకి చిన్నతనంలోనే ఆ ఇంట్రెస్ట్ని, క్యూరియాసిటీని పోగొట్టేస్తే ఇబ్బంది. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. చదివింది ఆఫ్ కోర్స్ మీరు గుర్తుండాలంటే రివిజన్స్ కూడా కొన్ని కొన్ని తప్పదు, రివిజన్స్ కంటే టెర్మినాలజీ కానీ ఇంకోటి ఉండాలి. ఇది కాకుండా మీకు ఇంకా బాగా గుర్తుండాలి ఏదన్నా చేయాలి అనుకున్నప్పుడు గ్రూప్ డిస్కషన్స్ కింద పిల్లల స్కూల్లో ఏదో ఒక ఓజోన్ లేయర్, ఓజోన్ డిప్రెషన్ ఉందండి, లేకపోతే ఇంకొకటి ఏదో బేసిక్ సైన్సెస్లో ఒక కాన్సెప్ట్ ఉంది, ఒక ముగ్గురు నలుగురిని పెట్టి క్లాస్ రూములో బోర్డు దగ్గరికి వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చే సిస్టమ్ ఏదైతే ఉందో, ఎవడైతే బాగా చదివి ఎవడైతే బాగా యాక్టివ్గా ఉంటాడో ఆడనే బోర్డుకి వెళ్ళి చెప్పమంటారు తప్ప ఈ టీచర్లు అందరూ, ఈ స్కూల్ టీచర్లు మిగతా వాళ్ళు మాట్లాడిన అలా ఉంచేస్తారు. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా స్కూల్లోను? ఇప్పుడు మీ పిల్లోడు బాగా మాట్లాడుతున్నాడు అనుకోండి, ఏం చేస్తారు తెలుసా, అత్తమాను ఆడికే మెళ్ళో వేసి ఆడనే నుంచోబెడతారు. ఒరే నువ్వు మాట్లాడు, మీటింగ్ వచ్చి నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పురా అని చెప్తారు. కాదండి, ఒక వంతుల కింద తీసుకొచ్చి చెప్పడం కానీ చేయడం కానీ చేస్తే వాళ్ళకి కొంచెం లీడర్షిప్ స్కిల్స్ పెట్టాలి, చేయాలి.
హెల్దీ కాంపిటీషన్ పెట్టాలి.
సో డెఫినెట్గానండి టీచ్ చేయడం ద్వారా సబ్జెక్ట్ వస్తున్న విషయం మర్చిపోవద్దు.
అవును.
మీరు చెప్పింది గుర్తు పెట్టుకోలేకపోతున్నారంటే మీ నాలెడ్జ్ని వేరే వాడికి చెప్పండి, ఇద్దరికి ముగ్గురికి చెప్పి చూడండి అసలు ఒకసారి, మీకు వస్తారా అదే మీరు చెప్పండి.
అవును.
మీరు చదువు రాకపోయినా పర్లేదు, మీరు ఎవరికైనా చెప్పండి, చిన్నపిల్లడికి చెప్పండి. సరే మీరు 10వ తరగతి చదువుతున్నారండి, 7వ తరగతి చెప్పండి. ఇంజనీరింగ్ చదువుతున్నారు ఫైనల్ ఇయర్, థర్డ్ సెకండ్ ఇయర్ చెప్పండి. చెప్పాలి అన్నప్పుడు మీకు ఒక టీచర్ ఫీలింగ్ వస్తుంది కాబట్టి నేర్చుకుంటారు కాబట్టి, ఆ డౌట్లు అడుగుతాడు కాబట్టి, ఇలా కూడా ఆలోచించాలనుకుంటారు కాబట్టి కొంచెం సబ్జెక్టులో డెప్త్ వెళ్ళే అవకాశం ఉంటుంది. సో టీచింగ్ ద్వారా, ఇంటరాక్షన్స్ ద్వారా, ప్రజెంటేషన్స్ ద్వారా మీ యొక్క నేర్చుకునే విధానం సదుపాయం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇన్ని రకాల మార్గాలతో చదివింది మనం గుర్తుపెట్టుకునే విధానం ఏదైతే ఉంటుందో, చదివింది గుర్తుపెట్టుకోవాలి అనుకుంటే స్ట్రెస్ అసలు అనుకోకూడదు మీరు.
ఓకే.
ఇది కంక్లూషన్ అది. సో దాన్ని ఎలాగ మనం ఆవాహన చేసుకోవాలి, అన్న దాని మీద కూడా కొంత. ఇప్పుడు చూడండి, శ్లోకాస్ ఉంటాయి. ఎప్పుడన్నా గరికపాటి గారు కానీ లేకపోతేనేమో చాగంటి కోటేశ్వరరావు గారు మీ స్పీచ్ వింటే శ్లోకాలు చెప్పినప్పుడు ఆయన ముక్కలు చేసి మీనింగ్ చెప్తాడు. ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారా?
అవును.
తెలుగు పదాన్ని కూడా ముక్కలు చేస్తాడు చూసారా?
అవును సార్, అవును.
అంటే ఆ ముక్కలు చేయడి నేర్చుకోవడం వల్ల అది గుర్తుంది అతనికి. ఎవరికి అంత శ్లోకం గుర్తుండదు. భగవద్గీత శ్లోకం రావాలంటే ముక్క చేసి దాని మీనింగ్ అర్థం చేసుకుని, దాని యొక్క అప్లికేషన్ అర్థం చేసుకుని, లైఫ్లో ఎక్కడ వాడతాం కూడా అర్థం చేసుకున్న తర్వాత ఆ శ్లోకం మీకు వచ్చినట్టు.
అవును.
లేకపోతే 700 శ్లోకాలు ఎలా గుర్తెట్టుకుంటారు మీరు?
అంతే కదా.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కొంత ఏదన్నా తల్లిదండ్రులు కొంత ఎక్సర్సైజ్ చేసి పిల్లలకు కొంత అలవాట్లు కానీ మార్చగలిగితే డెఫినెట్గా ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది నా భావన.
ధన్యవాదాలు సతీష్ గారు.
ధన్యవాదాలు, thank you అండి.